నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి వ్యవసాయ భూమితోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం నాలుగు ఎకరాల కంది వేసిన పొలం అండి. ల్యాండ్లో ప్రజెంట్ కంది పంట వేస్తున్నారు, మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఈ ల్యాండ్ అయితే ఒంగోలు పొదిలి హైవే నుంచి కేవలం అర్ధ కిలోమీటర్ దూరంలో మట్టి రోడ్డుకి ఆనుకుని ఉన్నటువంటి ల్యాండు. అలాగే తూర్పు అలాగే ఉత్తరం దిశలో రెండు వైపులా రోడ్లు ఈ భూమికి ఉన్నవండి. అంటే కార్నర్లో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. ఈ ల్యాండ్కి పక్కనే మునగ తోటలు అలాంటి తోటలకి సంబంధించిన భూములు ఉన్నవి. ల్యాండ్లో ఎటువంటి బోర్లు లేవు. బోర్లు వేసుకుంటే పుష్కలంగా నీళ్లు పడే అవకాశం అయితే ఉంది. పవర్ కూడా ల్యాండ్ దగ్గరలోనే ఉందండి. ఇక ఒంగోలు పొదిలి హైవే నుంచి కేవలం ఐదు వందల మీటర్ దూరంలో మట్టి రోడ్డుకి ఆనుకున్నటువంటి ల్యాండ్. ఈ భూమికి దగ్గరలోనే బీఈడి కాలేజీలు అలాంటివి కూడా ఉన్నవి, మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర ఇరవై లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. లొకేషన్ పరంగా చూస్తే పొదిలి మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఈ భూమి మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.